Andhra Ooty News స్వాగతం.
రోజు అవతల నుంచి ఆ మేడం ఏమో అక్కడ వైజాగ్ ఉండి ఇది చేయండి అది చేయండి ఫోన్లు మాత్రం చేస్తుంది, ఫోన్లు మాత్రం చేస్తుంది.
రేకులు నాదే, అదే కట్టాను. రేకులు కొనమంటే ఏంటంటే కొంత రేకులు అంటుందా?
కనీసము నెలకు ఒకసారన్నా లేదంటే రెండు వారాలకు ఒకసారన్నా రావాలి, కానీ అలాంటిది కూడా లేదు, ఏం లేదు.
అలేం ఉండదు,
ఇప్పుడు వంటలు చేస్తున్నారంటే వంట చేసిన వాడికి కనీసము నెలకి కాకపోయినా రెండు నెలలకైనా జీతాలు డబ్బులు పడతాయి.
పడతాయి కదా.
కానీ అలాంటిది నెల రెండు మూడు నెలలు ఐదు నెలలు అయిపోయినా కానీ రూపాయి డబ్బులు లేదు.
మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయినా కానీ ఇప్పుడు వేయట్లేదు.
ఎందుకంటే అదంతా ఇప్పుడు ఇప్పుడు హెచ్ఎం మేడం లాంటిది ఉంది కదా, దాంట్లో కంట్రోల్లోనే ఉంటుంది, అది రాసి పెట్టాలి.
గ్రామాల్లో ప్రాథమిక విద్యను అందించాల్సిన గురువులు విధులకు హాజరు కారు, కానీ టెన్షన్ గా జీతాలు మాత్రం తీసుకుంటున్నారు. కొన్ని పాఠశాలల్లో తమ ఉపాధ్యాయులు ఎలా ఉంటారో చిన్నారులతో సహా గ్రామస్తులకు తెలియదు. మరి పర్యవేక్షణ చేయాల్సిన మండల స్థాయి అధికారులు ఏం చేస్తున్నారు? లేదు ఉన్నతాధికారుల కనుసన్నల్లోనే ఈ తతంగం ఏళ్ల తరబడి జరుగుతుందా? కొన్ని పాఠశాలల్లో భాషా వాలంటీర్లు లేకుంటే చిన్నారులు పూర్తిగా విద్యకు దూరమయ్యే పరిస్థితి నెలకొంది. గిరిజన విద్యార్థి సంఘం నాయకులు రెండు రోజులు ఆయా పాఠశాలలు తిరిగితే బాహ్య ప్రపంచం విస్తుపోయే విషయాలు వెలుగులోనికొచ్చాయి. అల్లూరి జిల్లాలోని ఒక్క మండలంలోనే ఎన్ని స్కూళ్లకు ఉపాధ్యాయులు రావడం లేదు అనే విషయాలు వారి మాటల్లోనే విందాం.
పాత టీచర్ సారా? ఇప్పుడు ఈ సీను సార్ భాష వాలంటీర్ కాకుండా ఇప్పుడు మీకు పర్మనెంట్ సారు, ఆయన పేరు ఏం పేరు తెలుసా? సార్ పేరు తెలుసా? ఎప్పుడు రాలేదా సారు? ఎప్పుడు సీను సారే వస్తారు కదా? ఆహా, ఓకే, కూర్చో.
పెదకోట పంచాయతీ, అనంతగిరి మండలం.
పెదకోట పంచాయతీ, ఆహా, అనంతగిరి మండలమా? మీకు టీచర్లు ఎంతమంది అమ్మా? ఇద్దరా? ఇద్దరు, ఇద్దరు కూడా మేడమ్సేనా? అంటే ఇప్పుడు టీచర్లు ఇక్కడ ఎవరు రావట్లేదా?
రావట్లేదు.
ఎప్పటి నుంచి రావట్లేదమ్మా?
ఇప్పుడు అలాగే వస్తుంది కానీ మరి అలాగే అలాగే తుఫాను తుఫాను గురించి అలాగే
ఇంకో మేడం అసలు రాలేదు. ఇది ఎంపీపీ పాఠశాల కదా? అంటే ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలలో మీకు ఈ బిల్డింగ్ కూడా ఏం లేవు. ఓకే, అయితే ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులకు మీరు ఎలాగ మామూలుగా వాలంటీర్ని పెట్టి వాళ్ళు నడిపిస్తున్నారు? వాళ్ళు నడిపించి వాళ్ళ కింద ఉండిపోతున్నారు, వాలంటీర్ ఇక్కడ రోజు చెప్తా ఉన్నారా? ఓకే, మీకు మాత్రం పర్మనెంట్ టీచర్ కూడా కావాలి. అంటే ఉన్నారు కానీ వాళ్ళు విధుల్లో రావాలి,
రావాలి. ఉన్నారు ఉన్నారు.
రావట్లేదా? ఓకే, ఖచ్చితంగా దాన్ని మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, ఓకేనా? నమస్తే అండి, నా పేరు మనుగురు బాబూజీ, గిరిజన విద్యార్థి సంఘం అల్లూరు జిల్లా డివిజన్ అధ్యక్షుడిని, అల్లూరు జిల్లా పాడేరు. ఈరోజు ఆ, గిరిజన విద్యార్థి సంఘం పాడేరు లైబ్రరీలో మాట్లాడుతూ ఉన్నాము విలేకరుల సమావేశంలో. అందరికీ ధన్యవాదాలు. అంటే ఈ రోజు మరి ఇక ఈ ప్రెస్ మీట్ పెట్టడం గల కారణం ఏంటంటే, గత రెండు మూడు రోజుల ముందు మేము అనంతగిరి మండలంలో పర్యటించడం జరిగింది. అనంతగిరి కాకుండా మరికొన్ని మండలాల్లో కూడా మేము ఆ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఆ స్కూల్ పాఠశాలలో ఉన్నటువంటి ఆ ఇబ్బందులు ఏంటి, అక్కడ టీచర్ వస్తున్నారా లేదా అని చెప్పేసి విషయాలపైన మేము ఆ, వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన తర్వాత అనేక లోటుపాట్లు కనిపించింది. ఆ ప్రధానంగా పునాది పునాది ఉన్నటువంటి ఆ విద్యా వ్యవస్థ అంత నాశనం అవుతుంటే, నిర్వీర్యం అవుతుంటే మరి అధికారులు చూస్తూ ఉండిపోతున్నారు. ఇది చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా గిరిజన విద్యార్థి సంఘం ఖండిస్తా ఉన్నది. మరి మొన్నటికి మూడు రోజులు గిరిజన విద్యార్థి సంఘం అనంతగిరి మండలాన్ని పర్యటించగా అక్కడ ఆ కివర్ల పంచాయతీలో ఉన్నటువంటి బుడ్డిగరువు గ్రామం అనే పీవీటీజీ గ్రామానికి సుమారుగా ముప్పై ఐదు మంది పిల్లలు ఉన్నప్పటికీ, కానీ అక్కడ ఇద్దరు టీచర్లు ఉన్నప్పటికీ అక్కడ ఒక టీచర్ కూడా ఇప్పటికీ లేదు. అది చాలా ఆ, దారుణం అండి. ఎందుకంటే లూప్ లైన్ ఏరియా, కొండలు లేదని చెప్పేసి ఈ రోజు ఆ సాకుతో, అది మా రోడ్లు లేవని చెప్పేసి ఈ సాకుతో ఈ రోజు టీచర్లు వెళ్ళడం వదిలేస్తున్నారు. మరి ఆ రోజుల్లో ఆ టీచర్లు వచ్చి ఒక గ్రామానికి, అంటే ఆ పరిసర ప- స్కూల్ ప్రా- ప్రాంతంలో వచ్చి ఉండిపోయి ఆ శనివారం ఆ, వీలైతే వెళ్ళిపోతున్నారు, సోమవారం వచ్చి శనివారం దాకా ఉంటున్నారు. మరి ఇట్లాంటి ఆ పరిస్థితుల్లో మరి ఇప్పుడు అన్ని రోడ్డు సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఆ చిన్న ఒక కిలోమీటర్ రోడ్ బాగాలేదని చెప్పేసి ఈ సాకుతో ఈ రోజు పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తా ఉన్నారు. ఇది సరికాదండి. మరి అదే విధంగా చూసుకుంటే ఆ పెదకోట పంచాయతీలో ఉన్నటువంటి మడ్రేవు గ్రామం, ఇక్కడ సుమారుగా ముప్పై మంది పిల్లలు ఉన్నారు. ఇది ఎంపీపీ స్కూల్. ఇక్కడ ఇద్దరు ఇక్కడ కూడా ఇద్దరు టీచర్లు ఉన్నారు. రీసెంట్ గా ఒక టీచర్ వస్తూ పోయి వస్తూ పోయి ఉండేది. ఇప్పుడు ఆవిడ తుఫాన్ పడి నుంచి మరీ రావడం వదిలేసింది. అంటే మరి అక్కడ ఉన్నటువంటి మండల అధికారులకు, విద్యాశాఖ అధికారులకు తెలియ తెలుసో తెలియదో కానీ అట్లాంటి ఆ లేడీస్ కి ఇంటీరియర్ ప్లేస్ కి వేస్తున్నారు. మరి వాళ్ళని అడ్జస్ట్ చేసి మంచి ఒక టీచర్ ని, అంటే ఒక మా బోయ్ ఉపాధ్యాయుడిని వేస్తే వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తిస్తారనేది మా ఉద్దేశం. మరి అక్కడ గ్రామస్తులు మా టీచర్ ఎట్లా ఉంటారో కూడా ఇప్పటికీ తెలియదని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి పిల్లలు విద్యకి ఎంత దూరం అవుతున్నారు అనేది అవి ఖచ్చితంగా ఈ అధికారులు దా- దాన్ని దృష్టి సారించాలని నేను కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా ఆ, జీనబాడు పంచాయతీ, అనంతగిరి మండలం, దాయార్తి దాయార్తి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి. అక్కడ జీపీఎస్ స్కూల్ ఉంది. మరి అక్కడ ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నప్పటికీ అక్కడ ఒక శ్రీను అనే బాలస వాలంటీర్నే ఏకంగా విధులన్నీ నిర్వర్తించమని చెప్పేసి అక్కడ టీచర్లు కనుమరుగైపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఏదో ఒక లీవ్ పెట్టినప్పటికీ అక్కడ ఇంకొక టీచర్ ని ఆ అడ్జస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇది ఆ మండల ఎంఈఓకి, ఏటీడబ్ల్యూ గారికి మరి తెలుసో తెలియదు తెలియదు కానీ ఏకంగా అక్కడ టీచర్లే కొ- కొదవ అయిపోతున్నారు. కాబట్టి దీన్ని కూడా మరి మండల అధికారులు ఒకసారి దృష్టి సారించాలని చెప్పేసి అనుకుంటున్నాం. మరి అదేవిధంగా పెదకోట పంచాయతీ మరి చింతలపాలెం గ్రామంలో దారా దారుణాతి దారుణంగా ఎలా అంటే కనీసం ఒక టీచర్ ఎవరు కూడా తెలియనటువంటి పరిస్థితి ఉందన్నమాట. అక్కడ సుమారుగా రెండు సంవత్సరాలకి ఒక్క రెండు సార్లే మా గ్రామానికి టీచర్ వచ్చారు. అంతకు మించితే మాకు టీచర్ ఎలా ఉంటారో కూడా తెలియదు అనేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. మరి ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నారండి. ఆ పిల్లల భవిష్యత్తుని నాశనం చేసే దిశగా ఈ రోజు మరి విద్యాశాఖ అయితే అధికారులు అయితేనేమి, మరి అదే విధంగా అక్కడ ఉన్నటువంటి పాఠశాలలో ఉండే పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఈ రోజు పూనుకున్నారు. మరి అక్కడ ఆ గ్రామంలో మేము రాకుండా ఆ ఏదైతే ఆ పిల్లలకి చదువు చెప్పడానికి ఒక వాలంటీర్ని ఒక ఐదు వేలు ఒక మూడు వేలు ఇచ్చి ఈ రోజు అక్కడ వాళ్ళని సర్ది సర్దుబాటు చేస్తా ఉన్నారు. అక్కడ చెప్పేటువంటి టీచర్లు మాత్రం ఎక్కడ వైజాగ్ లో ఉండి వాళ్ళు శుభ్రంగా ఏసీ రూముల్లో కూర్చోంటున్నారు. మరి ఇక్కడ పాడైపోయింది మా ఆదివాసీ పిల్లలు అని చెప్పేసి ఈ రోజు మేము ఎంతో ఆ నిరసన ద్వారా ఈ రోజు మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ చాలా గ్రామాల్లో కూడా మారుమూల గ్రామాల్లో విద్యా వ్యవస్థ అనేది పూర్తిగా ఈ విధంగా నిర్వీర్యం అయిపోతుంది. ఆ ఈ సిటీ ప్రాంతంలో అంటే ఏదైతే ఈ రోడ్డు ఆ వెలుసుబాటు ఉన్నటువంటి ప్రాంతాల్లో అధికారులు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు, కానీ ఆ మారుమూల గ్రామాల్లో ఆ పర్యవేక్షణ లోపం ఉంది. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారులు తెలిసి కూడా వారు చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, తెలిసి తెలిసి చర్యలు తీసుకోకుండా వాళ్ళు ఏమైనా మేనేజ్ చేస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా తెలియాల్సి ఉంది. మరి దీనిపైన జిల్లా అధికారులు ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన పునరాలోచించాలి, లేకపోతే గిరిజన విద్యార్థులను తీవ్రంగా ఖండిస్తుందని తెలియజేస్తాను. Thank you.
నమస్తే అండి, నా పేరు బూడిది మాధవరావు. నేను గిరిజన విద్యార్థి సంఘం అల్లూరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, అనంతగిరి మండలంలో గత రెండు రోజులుగా పర్యటించడం జరిగింది. పర్యటించినటువంటి తరుణంలో మేము పాఠశాలని మేము సందర్శించాము. ఆయా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఒక్కొక్క పాఠశాలలో సుమారు ఒక సంవత్సర క్రితంలో ఒక టీచర్ రాకుండా, అలాగే ఒక ఒక పాఠశాలలకైతే సంవత్సరం నుండి ఒక రోజు రెండు రోజులు వచ్చినటువంటి దాఖలు మాకు కనిపించింది. అంటే ఇప్ప అప్పటి ఇప్పటి వరకు సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం నుండి కూడా పాఠశాలకు రాకుండా మరి ఎట్లాగా వారు జీతాలు తీసుకుంటున్నారు? ఆ జీతాల్ని ఎంఈఓ ఆఫీస్ వాళ్ళు, ఎంఈఓ ఏటీడబ్ల్యూ వారు ఏ విధంగా ఆ జీతాల బిల్లుల్ని ఎలాగా వారు పెడుతున్నారు అనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే టీచర్లు బడికి హాజరు కాకుండా ఏ ఎందుకు మన ఎంఈఓలు ఏడబ్ల్యూ ఎందుకు కొమ్ము కాస్తా ఉన్నారు? అంటే వీరికి అంటే టీచర్లు వెళ్ళకపోయినా పిల్లల యొక్క భవిష్యత్తు పాడైపోయినా పర్వాలేదు అనేసి వారికి మరి పాఠశాలకు వెళ్ళకపోయినా పర్వాలేదు అనేసి వాళ్ళు ఏమైనా తెలి చెప్తున్నారా? అంటే ఈ విధంగా చేయడం వలన పిల్ల పాఠశాలకు చదువుతున్నటువంటి పిల్లలు చాలా చదువుకు దూరం అవుతా ఉన్నారు. దీనికి ప్రధానంగా కారణం ఏంటంటే ఎంఈఓ ఏటీడబ్ల్యూ మాత్రమే అక్కడ ప్రధాన కారణం అనేది తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పాఠశాలలకు ఉపాధ్యాయులు వెళ్తున్నారా లేదా అనేటువంటి చూసుకునేటువంటి బాధ్యత ఆయా మండల అధికారులకు ఉంది కాబట్టి వారు దాన్ని దాన్ని వారు పూర్తిగా దాన్ని పనిచేయడం లేదనేది ఇప్పుడు మాకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ యొక్క ఆ యొక్క అనంతగిరి మండలంలో పనిచేసేటటువంటి ఆ పాఠశాలలకు ఎవరైతే విధులకు హాజరు కాకుండా వారికి జీతాలు బిల్లులు పెడుతున్నటువంటి ఎంఈఓ ఏటీడబ్ల్యూ వాళ్ళని వెంటనే వారికి వారికి చర్యలు తీసుకోవాలని నేను ఈ రోజు గిరిజన విద్యార్థి సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.